వరద Telangana ను చూడండి, రాష్ట్రాన్ని ఆదుకోండి అన్న ప్రభుత్వ విజ్ఞప్తికి ఎంతో మంది స్పందించారు. కేంద్రం కూడా రియాక్ట్ అయింది. ఎన్ని కోట్లు రిలీజ్ చేసింది, రాష్ట్రానికి ఎలాంటి హామీలు ఇచ్చింది ఒకసారి.
Telangana ను భారీ వర్షాలు బెంబేలెత్తిస్తున్నాయి. లక్షలాది మందిని నిరాశ్రయులను చేశాయి. రైతాంగాన్ని నట్టేట ముంచాయి. భారీ ఆస్తి నష్టాన్ని మిగిల్చడంతో పాటు పలువురి ప్రాణాలను బలి తీసుకున్నాయి. దీంతో వరదల అంశాన్ని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం Telangana లో వరదలు సృష్టించిన బీభత్సంపై ప్రధాని మోదీకి లేఖ రాశారు. Telangana లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని కోరారు. అంతేకాదు, తక్షణ సాయం అందజేయాలని లేఖ ద్వారా మోదీని కోరారు రేవంత్ రెడ్డి. దీంతో కేంద్ర హోంశాఖ Telangana వరదలపై స్పందించింది. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ నిధులు వినియోగించుకోవచ్చని సూచించింది. అకౌంటెంట్ జనరల్ నివేదిక ప్రకారం రాష్ట్రం దగ్గర ప్రస్తుతం 1345 కోట్ల రూపాయల ఎన్డీఆర్ఎఫ్ నిధులు ఉన్నాయని ఉత్తర్వుల్లో కేంద్రం తెలిపింది. జాతీయ విపత్తుల నిధికి సంబంధించి కేంద్రం ఎప్పటికప్పుడు తన వాటాను విడుదల చేస్తుందని వెల్లడించింది. ప్రస్తుతం రాష్ట్రం వద్ద ఉన్న ఎన్డీఆర్ఎఫ్ నిధులను వాడుకోవాలని సూచించింది. నిధుల వాడకంపై రాష్ట్రం యూటిలైజేషన్ సర్టిఫికేట్ సమర్పించకపోవడం వల్లే ఈ ఏడాది జూన్లో రావాల్సిన 208.40 కోట్లను విడుదల చేయలేదని కేంద్రం స్పష్టం చేసింది. సర్టిఫికేట్ సమర్పించిన వెంటనే నిధులు విడుదల చేస్తామని స్పష్టం చేసింది కేంద్రం. మొత్తంగా Telangana లో వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్న కేంద్ర పెద్దలు ఏరియల్ సర్వే చేయాలన్న అంశంపై సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది.